అంటే మన బ్రెయిన్ ప్రకారంగా రాస్తారు.
అవును
మీ signature is the most important. K అనేది మీ పేరు కిషోర్ కదా, ఇలా రాస్తారు, కొంతమంది ఇలా రాస్తారు.
అవును.
కే అనేది చాలా చాలా ముఖ్యం. ప్రతి అక్షరము దాన్ని సిస్టమేటిక్గా రాయాల్సిన విధానంలో రాస్తే వాళ్ళ ఆపర్చునిటీస్ చాలా బాగా వస్తాయి. That is very good. K అనేది ఇప్పుడు ఉంది కదండి, ఈ కేకి ఈ తిన్నగా ఉన్న దాంట్లో ఇలా వచ్చి ఇలా రావాలి. ఇలా రాయగలిగితే K is a very very good. చాలా చాలా మేనేజ్మెంట్లో కానీ ఫైనాన్షియల్ విధానంలో కానీ అన్ని విషయాల్లోనూ చాలా చాలా మీకు అంటే కొన్ని గుప్తంగా ఉంటాయి కొన్ని విషయాలు. కొంతమంది పగలు ఒక రకంగా ఉంటారు, రాత్రి ఒక రకంగా ఉంటారు.
<laughs> ఓకే.
అలా ఆ అది ఆ విధానం అంతా ఈ కే అక్షరం మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు రాసిన విధానం బట్టి ఈయన రాత్రిపూట ఎలా బిహేవ్ చేస్తాడు, పగలు ఎలా బిహేవ్ చేస్తాడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా చేస్తాడు, ఇవన్నీ కూడా చాలా చాలా విషయాలు గ్రాఫాలజీలో తెలుస్తుంది.
పొద్దున పూట ఎట్లా ఉంటాడు?
Graphology is a wonderful subject.
Okay.
ప్రపంచంలో ఇంతవరకు కొంతవరకు రీసెర్చ్ జరిగింది. ఎప్పుడో బీసీలో ప్లాటో అనే మహానుభావుడు చేశాడు. తర్వాత 1618లో ఒక గ్రాఫాలజిస్ట్ ఒక బుక్ రాశాడు.
ఓకే.
ఆయన సైకాలజిస్ట్ కూడా. ఈ సైకాలజీ మీరు ముఖ్యంగా ఈ సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళే కన్నా ముందు మీ గ్రాఫోథెరపీ ర్యాపి చేసుకుంటే మీకు ఆరోగ్యంలో చాలా బాగా ఉంటుంది. నేను specialisation health and hand writing మీద నేను స్పెషలైజేషన్ చేశాను.
Health and hand writing.
Health and hand writing,
So this is comes to hand writing.
hand writing మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని కనుక మీరు రైటింగ్లో దాన్ని ఏ ఏ లెటర్స్ మీరు తప్పుగా రాస్తున్నారు దాన్ని రెక్టిఫై చేసి గ్రాఫోథెరపీ రాయగలిగితే, ఆ అక్షరాన్ని రాయగలిగితే మీ హెల్త్ క్యూర్ అవుతుంది.
Health మీద మళ్ళీ
చాలామందికి ఆశ్చర్యంగా ఉండొచ్చు, మీకు ఉండొచ్చు, వినేవాళ్ళకి ఉండొచ్చు.
అవును.
కానీ health and hand writing is very very powerful. మన హ్యాండ్ రైటింగ్ బట్టే మన హెల్త్ కూడా ఉంటుంది, మన ఫైనాన్షియల్ విధానం ఉంటుంది, మన ఎదురువాళ్ళతో మాట్లాడే విధానం ఉంటుంది, మన ఆలోచన విధానం ఉంటుంది. కొంతమంది ఇంట్రా ఇలా రాస్తారు, వై వీళ్ళు ఇంట్రావర్ట్గా ఎవరితోనూ కలవలేకపోతారు.
ఓకే.
అసలు ఫస్ట్ లెటర్ అనేది ఇప్పుడు మీరు కిషోర్ అనుకోండి, కొంతమంది ఇలా కూడా రాస్తారు. ఇది స్మాల్ లెటర్, స్మాల్ కేని ఇలా రాస్తారు. నేను ఇందా చెప్పాను చూడండి, రామేశ్వర్ ఇలా రాశారు. ఇది స్మాల్ లెటర్. చాలామంది ఇలాగే రాస్తుంటారు. అదే ఎందుకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఫ్యామిలీ లైఫ్ కూడా దీని మీద మనకు చాలామంది వీళ్ళు ఈ జ్యోతిష్యం ప్రకారంగా ఆ పూజలు ఈ పూజలు చేయించుకోమంటారు. కానీ విడాకులు తీసుకునే వాళ్ళు ముందుగా ఒక మంచి గ్రాఫాలజిస్ట్ జ్యోతిష్యము, న్యూమరాలజీ, గ్రాఫాలజీ తెలిసిన వ్యక్తిని కలిసి గ్రాఫాలజీలో సిగ్నేచర్లో, హ్యాండ్ రైటింగ్లో మార్పు ఉంటే వాళ్ళ బ్రెయిన్లో మార్పులు వస్తుంది. విడాకులు తీసుకోకుండా సహాయంగా నేను చాలామంది 13 సంవత్సరాలు దూర దూరంగా ఉన్న వాళ్ళని కూడా కలపగలిగాను.
కొన్ని ఏదో చెప్తూ ఉంటారు, ఈ అక్షరం ఇది 10 సార్లు ఇట్లా రాయండి, రోజుకు 15 సార్లు రాయండి అని అంటారు.
ఒక అక్షరం కాదండి, అది కొన్ని అక్షరాల సమూహాన్ని రాస్తే అలా రాయగలిగితే చాలా గొప్పగా ఉంటుంది.
అక్షరం అదే సంథింగ్ అక్షరాల సమూహం.
జనరల్గా ఇప్పుడు ఇంటర్నేషనల్ ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు మీకు ఒక పేరా రాయమని చెప్తారు.
ఓకే.
ఆ పేరా రాస్తే అతను మాలాంటి గ్రాఫాలజిస్ట్ పంపించి ఇతను మన ఆర్గనైజేషన్ పనికొస్తాడా లేదా, కొంతమంది వీడు డబ్బుల కోసమే పనిచేస్తున్నాడా, మన ఆర్గనైజేషన్ని డెవలప్ చేయడానికి వస్తున్నాడా. సపోజ్ 10 లక్షలు శాలరీ ఇచ్చామనుకోండి, వాటి వల్ల మనకు ఒక 10-20 లక్షల లాభం ఉండాలి కదా. ఇలా ఉంటుందా రాదా అనేది రైటింగ్ బట్టి తెలిసిపోతుంది. కొంతమంది డైవర్స్ తీసుకుంటూ ఉంటారు. డైవర్స్ చాలామంది మనకి ఎస్ అక్షరంతో పేర్లు వస్తుంటాయి. మోస్ట్ ఆఫ్ the people మనకి ఏంటంటే చాలామంది ఎస్ అక్షరంతో రాసేవాళ్ళు ఇలా రాస్తుంటారు, ఇలాగే రాస్తుంటారు. ఇలా రాసిన వాళ్ళందరూ ఫ్యామిలీ లైఫ్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే.
ఇది ఫస్ట్ లెటర్ పేరుతో మామూలుగా రాస్తే కాదు.
ఓకే.
ఫస్ట్ లెటర్ సుమన్ ఉన్నాడు అనుకోండి, సుమన్ అనే అతను ఇలా రాశాడు అనుకోండి, మీకు ఎంత మంచి ముహూర్తంలో మ్యారేజ్ చేసినా కూడా ఇతను ఫ్యామిలీ లైఫ్తో ఉండడు, ఎప్పుడు సింగిల్గా ఉండాలి, నన్ను వదిలేండి అయ్యా నేను సింగిల్గా ఉండాలి అని అంటుంటారు కొంతమంది. అలా ఉంటారు. చాలామందికి నేను 50% ఆఫ్ the names ఎస్తోనే start అవుతాయండి. దాంట్లో 75% ఎస్ ఇలాగే రాస్తారు.
ఓకే.
వాళ్ళందరూ సఫర్ అవడానికి ఎస్ అక్షరంతో ఉన్నవాళ్ళు కొంతమంది సఫర్ అవుతున్నారని అనుకుంటారు. Because జాతకంలో ఏమీ లేదండి, ఓన్లీ లెటర్ రాసే విధానంలోనే ఉంటుంది.
So
Graphology is most most important.
గ్రాఫాలజీలో మనం మెయిన్గా చూడాల్సిన అంశాలు ఏమేంటి?
గ్రాఫాలజీలో మెయిన్గా చూడాల్సింది అంటే ఒకటని లేదండి, అసలు వాళ్ళు అక్షరాలు ఎలా రాస్తున్నారు,
ఓకే. ఫస్ట్ లెటర్స్ మీద వెళ్తుంది.
లెటర్స్ ఎలా రాస్తున్నారు, అన్ని లెటర్స్ రావాలి. 26 లెటర్స్ క్యాపిటల్స్ ఎలా రాస్తున్నారు,
సో దాని మీద పట్టేస్తారు మీరు.
తర్వాత స్మాల్ లెటర్స్ వీటిని ఎలా రాస్తున్నారు, ప్రతి స్ట్రోకు ఎలా రాస్తున్నారు అన్నది ముఖ్యం. ప్రతి స్ట్రోకు ఒక్కో
సో 26 క్యాపిటల్ లెటర్స్ ఎట్లా రాస్తారు, స్మాల్ లెటర్స్ ఎట్లా రాస్తారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్.
స్మాల్ లెటర్స్ ఎలా రాస్తారు, వీటి ఈ 26 capital and 26 small letters కనుక కరెక్ట్గా రాయగలిగితే వాళ్ళకున్న రుగ్మతలన్నీ పోతాయి. కొంతమందికి బాగా చదువుకున్నా అండి నాకు ప్రమోషన్ రావట్లేదని అంటారు. మీరు చెప్పినట్టుగా ఇందాక మీరు ఇలా రాస్తుంటారు, 2 టైప్ ఇలా రాస్తుంటారు. ఈ టీని ఎప్పుడైతే కిందకి రాస్తుంటారో వాళ్ళు ఎంత క్వాలిఫికేషన్ ఉన్నా కూడా ప్రమోషన్స్ రావు. ఈ T bar is most, T is most most important out of 26 letters. అలా every letter is most most important అండి. ఎవరైనా జీవితంలో ఎదగాలి అనుకునే వాళ్ళు ఫస్ట్ జ్యోతిష్యం చూపించుకో. జ్యోతిష్యం అనేది తల్లి లాంటిదండి. జ్యోతిష్యం తర్వాత న్యూమరాలజీ. జ్యోతిష్యం ప్రకారంగా పేరు కరెక్ట్ చెప్పుకోవాలి. ఇందా నేను చెప్పాను Kapil and Imran, Karna and Arjuna, అలా వీళ్ళది కరెక్ట్ చేయించుకొని, నేమ్ కరెక్ట్ చేయించుకొని, ఆ కరెక్ట్ చేయించుకున్న నేము కరెక్ట్గా సిగ్నేచర్ చేయగలిగితే చాలా బాగా ఉంటుందండి.
ఓకే.
ఇది నేను చెప్పింది కాదు, సిగ్నేచర్ ఇన్ బైబుల్ అనేది మీరు యూట్యూబ్లో కొడితే
ఓకే. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సిగ్నేచరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సిగ్నేచర్ చూసుకుందాం కాసేపు. ఫర్ సపోజ్ అక్కర్లేదు, పోనీ
ఈ పెద్దవాళ్ళు ఎక్కర్లేదండి. చంద్రబాబు నాయుడు గారు మాత్రం 2013లో సిగ్నేచర్ మార్చుకున్నారు.
మార్చుకున్నారు.
అంతకుముందు సిగ్నేచర్ వేరు. 2013 మీరు కావాలంటే చూడండి, పాత సిగ్నేచర్ ఎక్కడ కనిపించవు ఇప్పుడు.
సి మీద స్టార్ట్ చేస్తారు ఆయన.
చంద్రబాబు నాయుడు గారి సిగ్నేచర్ ఇప్పుడు బాగా ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారి సిగ్నేచర్ అంత బాగా లేదు, అది కొంచెం మార్చుకోగలిగితే చాలా చాలా బాగా ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారిది.
అది బాగానే ఉంది, కొంచెం చిన్న చిన్న కరెక్షన్స్, చిన్న కరెక్షన్సే చాలా లాట్ ఆఫ్ డిఫరెన్స్,
ఓకే. సో ఒక్క సిగ్నేచర్తోనే డిఫరెన్సెస్ వేస్తారు ఎలా సార్?
చాలా చేంజెస్ వస్తాయండి. మన మనస్తత్వంలో చాలా చేంజెస్ వస్తాయండి. ఆ సిగ్నేచర్ ఎవరైనా ఎంతటి వారైనా, నా దగ్గర చాలా పెద్ద పెద్ద కంపెనీల్లో చైర్మన్స్ కూడా నా దగ్గర సిగ్నేచర్ కరెక్ట్ చేయించుకున్నారు. చేయించుకున్నాక దాన్ని they acknowledge, signature మార్చినాక నా లైఫ్ బాగా ఉందనేది
So signature comes into the graphology.
Graphology.
Okay, ఇంకా ఏం తీసుకోవాలి గ్రాఫాలజీలో మనం మెయిన్ పాయింట్స్ అంటే?
మెయిన్ పాయింట్లో అన్నిటికీ జీవితంలో డెవలప్ కావాలంటే అన్ని రకాలైన, మీకు కొంతమందికి మాట్లాడలేడండి, ఇంట్రావర్ట్గా ఉంటారు. చుట్టాలు వచ్చారనుకోండి, అరే రారా నువ్వు మాట్లాడంటే వాళ్ళ గురించి మాట్లాడరు, లోపలే ఉంటారు, సింగిల్గా తలుపేసుకుని లోపల ఉంటారు, ఇంట్రావర్ట్గా ఉంటారు. ఇంట్రావర్ట్ చాలామంది వాళ్ళని ఎక్స్ట్రావర్ట్గా తీసుకురావచ్చు. రైటింగ్ మార్పు.
కరెక్టే, మీరు చెప్పేవన్నీ కూడా ఈ 26 లెటర్స్ని బేస్ చేసుకుని మీరు చెప్తున్నారు. Sorry, 26 letters.
yes yes Yes.
కానీ అక్షరాలు ఆ ఆలు ఈ ఈలు అట్లాంటివి వాళ్ళకి ఇవి రావు. ఇంకా ఇప్పుడు ఆ ఆ రాస్తారు. సో ఈ టైప్ ఆఫ్ ఇది కూడా తప్ప, ఎందుకంటే అందరూ ఇంగ్లీష్ చదువుకోలేరు కదా, తెలుగు చదువుకున్న వాళ్ళు ఉంటారు,
ఇది కూడా దీంట్లో కూడా ఇది చదువుకోలేరు. దీనిలో ఓ అయితే రాస్తారుగా,
రాస్తారుగా.
అన్ని అక్షరాల్లో కల్లా ఓ కరెక్ట్గా రాయగలిగితే ఓ is most important. మన పొట్ట ఆరోగ్యంగా ఉంటే మనిషి అంతా ఆరోగ్యంగా ఉంటాడు. మన బాడీలో మనం తినే ఆహారాలన్నీ పొట్టలోనే ఇవన్నీ ఇదవుతాయి. మనకి ఓ ఎవరైతే కరెక్ట్గా రాస్తారో దాని మీద వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది.
మరి తెలుగులో ఓ అంటే ఇట్లా వస్తుంది ఓ.
ఆ ఓ కాదండి, ఈ మనకి అమ్ అహా, అమ్ అహాలో కూడా అమ్ములో కూడా ఉంటుంది కదండి.
ఆహా, అట్లా. ఓకే
ఈ ఓ కనుక కరెక్ట్గా రాయగలిగితే వాళ్ళు కరెక్ట్గా రాయగలుగుతారు.
ఓకే.
వీటిలో ప్రతి లాంగ్వేజ్లోనూ ఉంటుందండి.
సో తెలుగు కూడా ఐడెంటికల్గా ఉంటుంది గ్రాఫాలజీ అనేది.
బట్ ఇంగ్లీష్ అనేది ఇంటర్నేషనల్ లాంగ్వేజ్. ఇది హెబ్రూ లాంగ్వేజ్ నుంచి వచ్చిందండి ఇంగ్లీష్. హెబ్రూ అంటే ఇందాక నేను చెప్పానే Chaldeans, Hebrew language, Hebrew language, Hebrew language alpha beta theta అని ఉంటాయి, తీటా ఉంటాయి.
Okay, alpha beta theta
అవి దాంట్లోంచి ఆల్ఫాలో నుంచి ఏ వచ్చిందండి, బీటాలో నుంచి బి వచ్చిందండి.
B వచ్చింది. ఓకే,
అలా ప్రతి అక్షరాలలో నుంచి దాంట్లో నుంచి వచ్చినాయి. దాంట్లో హెబ్రూ లాంగ్వేజ్లో 23 లెటర్స్ ఉంటాయండి,
అంతేనా? 26 కూడా కాదు,
అంతే ఉంటాయి కాదు. తర్వాత మనకి ఫస్ట్లో ఇంగ్లీషులో 28 లెటర్స్ ఉండేయండి.
20. ఆహా.
28 లెటర్స్లో నుంచి